హాయ్, హలో, నమస్తే. Welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ప్రస్తుతం మనం తమిళనాడు రాష్ట్రం తంజావూరులోని బృహదీశ్వర ఆలయం వద్ద ఉన్నాం. ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల నుండి ముందుగా ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని చేరుకోవటానికి రైలు, బస్సు, విమాన మార్గాలు ఉన్నాయి. తంజావూరులో ఎయిర్పోర్టు లేదు, కానీ తిరుచిరాపల్లి ఎయిర్పోర్ట్ 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాబట్టి విమాన మార్గంలో ప్రయాణించేవారు ముందుగా తిరుచి లేదా తిరుచిరాపల్లి చేరుకొని అక్కడి నుండి తంజావూరుకు ట్యాక్సీ, బస్సుల ద్వారా 1.5 గంటల్లో చేరుకోవచ్చు. బస్సు మార్గంలో ప్రయాణించేవారు హైదరాబాద్ నుండి తంజావూరుకు హైదరాబాద్, కర్నూలు, సేలం గుండా 660 కిలోమీటర్లు ప్రయాణించి తంజావూరుకు చేరుకోవచ్చు. నైట్ సర్వీసుల బస్సులు స్లీపర్, సెమీ స్లీపర్లలో అందుబాటులో ఉన్నాయి. ఇక విజయవాడ నుండి చెన్నై ద్వారా 460 కిలోమీటర్లు ప్రయాణించి తంజావూరుకు చేరుకోవచ్చు. విజయవాడ నుండి ఏపీఎస్ఆర్టీసీ ప్రైవేట్ బస్సులు అందుబాటులో ఉన్నాయి. తిరుపతి నుండి 320 కిలోమీటర్లు ప్రయాణించి చెన్నై ద్వారా తంజావూరుకు చేరుకోవచ్చు. ఈ బృహదీశ్వరాలయం భారతదేశపు గొప్ప ఆలయాలలో ఒకటి. ఇది చోళుల శిల్పకళా వైభవాన్ని, ఇంజనీర్ల అద్భుతాన్ని, ఆధ్యాత్మిక మహత్తును ప్రదర్శించే ఒక అద్భుతమైన కట్టడం. చోళరాజుల సంస్కృతి, కళలు, భక్తిని ప్రతిబింబించే ఈ ఆలయం పర్యాటకులను, భక్తులను ఆకర్షించి తమిళనాడులో అత్యంత పవిత్రమైన ఆలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, నవరాత్రి వంటి పండుగలలో ఇక్కడ వైభవంగా నిర్వహిస్తారు. తంజావూర్ చోళరాజుల రాజధానిగా ప్రఖ్యాతిగాంచింది. ముఖ్యంగా రాజరాజ చోళుడు తన పరిపాలనలో తంజావూర్ను కళా, సాహిత్య, నిర్మాణ శైలిలో అత్యుత్తమ స్థాయికి తీసుకెళ్లాడు. ఇక్కడ కనిపిస్తున్న నంది విగ్రహం 6 మీటర్ల పొడవు, 3.7 మీటర్ల ఎత్తుతో ఒకే ఒక్క రాయితో చెక్కిన అతి పెద్ద నంది విగ్రహాలలో ఒకటి.
బృహదీశ్వరదేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలలో ఒకటి. అతి పెద్దదైన బృహదీశ్వరదేవాలయం తమిళనాడు నిర్మాణ వైభవానికి ఒక నిదర్శనం. ఈ ఆలయాన్ని పెరియ కోవిల్ అని, రాజరాజేశ్వర ఆలయం అనే పేర్లతో పిలుస్తారు. ఈ ఆలయం ద్రవిడ శైలిలో నిర్మించబడిన గొప్ప ఆలయాలలో ఒకటి. ఈ ఆలయ ప్రాంగణం ఓ పక్క 240 మీటర్లు, మరో పక్క 120 మీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. ఆలయ ప్రహారీ గోడలు భద్రతను, సంపదను కాపాడేలా నిర్మించబడ్డాయి. ఈ ఆలయ గోపురం 66 మీటర్ల ఎత్తులో ఉంది. ఇది ప్రపంచంలోనే అతి ఎత్తైన ఆలయాలలో ఒకటి. ఈ ఆలయ గోపుర పైభాగంలో ఉన్న శిఖరం గ్రానైట్ రాయితో చెక్కబడింది. దాని బరువు సుమారు 80 టన్నులు ఉంటుంది. ఈ భారీ శిఖరాన్ని అంత ఎత్తుకు ఎలా తీసుకెళ్లగలిగారన్నదే ఇప్పటికీ చిదంబర రహస్యంగానే మిగిలి ఉంది. ఈ ఆలయంలోని ప్రధాన దైవం బృహదీశ్వర శివుని రూపం. ఈయనను రాజరాజేశ్వర స్వామి అని కూడా పిలుస్తారు. ఆలయంలోని శివలింగం 4 మీటర్ల ఎత్తులో చాలా పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ లోపల కెమెరా అలౌ లేదు కాబట్టి ఇక్కడే నిలిపివేస్తున్నాం. ఆలయంలో పార్వతీదేవి, గణపతి, కార్తికేయ, నంది విగ్రహాలు ఉన్నాయి. ఆలయ గోడలపై ఉన్న శిల్పాలు, శాస్త్రీయ నృత్య భంగిమలు, దేవతామూర్తులు అత్యద్భుతంగా చెక్కబడ్డాయి. ముఖ్యంగా నాట్య భంగిమల శిల్పాలు భరతనాట్యం కళలను ప్రాముఖ్యతను తెలియజేస్తాయి. ఇక్కడ నుంచి కాస్త ముందుకెళితే వారాహి అమ్మవారి విగ్రహం ప్రాచీన శిల్పకళల్లో అద్భుతంగా రూపొందించబడింది. ఈ దేవతా విగ్రహాన్ని రాజరాజ చోళుడు ప్రత్యేకంగా ప్రతిష్ఠించి ఆరాధన చేశాడు. ఇక్కడ భక్తులు అమ్మవారికి సమర్పించిన దుస్తులను తిరిగి వేలంపాట ద్వారా భక్తులకు అందజేస్తారు. ఈ దుస్తులను కొనుగోలు చేయటానికి భక్తులు అమితంగా ఆసక్తి కనబరుస్తారు. చోళరాజుల కాలంలో ఈ ఆలయంలో సంగీత కచేరీలు, నాట్య ప్రదర్శనలు నిర్వహించేవారు. ఆలయ నిర్మాణానికి గ్రానైట్ రాళ్లు ఉపయోగించారు. అయితే తంజావూరు పరిసర ప్రాంతాలలో ఇలాంటి రాళ్లు కనిపించవు.
వీటిని వందలాది కిలోమీటర్ల దూరం నుంచి తెప్పించినట్లు భావిస్తున్నారు. ఆ కాలంలో ఇంత బరువైన రాళ్లను అంత దూరం నుంచి ఎలా తీసుకువచ్చారో ఇప్పటికీ అంతు చిక్కని విషయమే. ఈ ఆలయ నిర్మాణానికి ఎలాంటి సిమెంటు, మోటార్లను వాడకుండా ఇంటర్లాకింగ్ నిర్మాణ పద్ధతిని ఉపయోగించారట. విశేషంగా ఈ ఆలయ గోపురం నీడ మధ్యాహ్న సమయంలో నేలపై పడదు అనే ప్రత్యేకత ఉంది. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన ఆలయాన్ని ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా సందర్శించాలనటంలో అతిశయోక్తి లేదు. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.